వాలంటీర్లు అదృష్టవంతులు. ఎందుకంటే మూటలు మోశారు, మగవాళ్ళు లేనప్పుడు వెళ్ళి డోర్లు కొట్టారు, అక్రమ సంబంధాల గురించి వాకబు చేశారు, ఒంటరి మహిళ వివరాలు సేకరించారు, ముప్పై వేల మంది ముప్పై వేల మంది అమ్మాయిలను మాయం చేశారు, అంటే హ్యూమన్ ట్రాఫికింగ్ చేశారు. అలాగే మహిళలను పథకాలు మీకు ఇస్తే ఏంటి, మాకేంటి, వస్తావా అంటూ డైరెక్ట్గా అడిగారు. అట్లాంటి వాలంటీర్లను ఇప్పుడు పదివేల రూపాయలు శాలరీ ఇచ్చి వారిని వారి సేవలను పొందడానికి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో రెడీ అవుతుంది జూలై ఒకటి నుంచి. అంటే వాలంటీర్లకు మూటలు మోయడం వల్ల పదివేల రూపాయల శాలరీ వస్తుంది, అక్రమ సంబంధాల గురించి అడగడం వల్ల పదివేల రూపాయల శాలరీ వస్తుంది, ఒంటరి మహిళల వివరాలు సేకరించడం వల్ల వారికి పదివేల రూపాయల శాలరీ వస్తుంది, మగవాళ్ళు లేనప్పుడు వెళ్ళి డోర్లు కొట్టడం వల్ల వాళ్ళకి పదివేల రూపాయల శాలరీ వస్తుంది, ముప్పై వేల మంది అమ్మాయిలను మార్చడం వల్ల అంటే హ్యూమన్ ట్రాఫికింగ్ చేయడం వల్ల, మాయం చేయడం వల్ల వాళ్ళకి ఈరోజు పదివేల రూపాయల శాలరీ వస్తుంది. అలాగే పథకాలు ఇస్తే మాకేంటి, వస్తావా అంటూ డైరెక్ట్గా అడగడం వల్ల ఈరోజు వారికి పదివేల రూపాయల శాలరీ వస్తుంది. ఏది ఏమైనా వాలంటీర్లు అదృష్టవంతులు. వారికి జూలై నుంచి ప్రతి నెల పదివేల రూపాయల శాలరీ వస్తుంది.